ఎప్పుడు కామన్గా చెప్పే మాట వేదికను అలంకరించిన పెద్దలని, కానీ ఇప్పుడు వేదిక ముందున్న పెద్దలు అని చెప్పాల్సి వస్తుంది. కానీ ఈరోజు ఇంత కళకళలాడిపోతుంటే కలర్ఫుల్గా నేనే ఎప్పుడు బ్లాక్ అండ్ వైట్, మీరందరూ రంగుల రామచిలకల్లాగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది. ఓటు ఆక్సిజన్ లేదే మనిషి బ్రతకడం ఎంత కష్టమో అది కూడా ఓటు సింబల్. ఇక ఓటు గురించి మాట్లాడే ముందు ఒక చిన్న వినపం. బాబు గారి కష్టం. 75 ఏళ్ల వయసులో ఒక వ్యక్తి ముఖ్యమంత్రి పదవి కోసం వెంపర్లాడుతున్నాడా? వీటన్నిటికంటే మించి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో నేను లా కంప్లీట్ చేశానండి. ఎప్పుడూ అనుకునేదాన్ని ఎన్టీ రామారావు గారి రుణం ఎలా తీర్చుకోవాలి అని. ఇప్పుడు వచ్చింది ఒక మహత్తర అవకాశం. ఎన్టీ రామారావు గారి కూతురు భువనేశ్వరమ్మ గారి మీద పడ్డ నింద, మాట, అవమానం. ఒక ముఖ్యమంత్రి గారి కూతురు ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, ఒక ముఖ్యమంత్రి గారి భార్య ఎలా ఉంటుందో తెలుసు కదా. ఎంతో వినయ విధేయతలతో ఏ రోజు ఇంట్లోంచి బయటికి రాని ఆ తల్లిని అవమానించిన వాడికి నరకం అంటే ఎలా ఉంటుందో చూపిద్దామా? జీవితాంతం జైల్లో వేద్దామా? అందరూ ఒక్క తాటి మీద వచ్చి ఆ తల్లికి జరిగిన అవమానానికి నిలబడాల్సిన రోజు ఓటేసే రోజు. 75 ఏళ్ల వయసులో బాబు గారిని నిర్దాక్షిణ్యంగా ఆధారాలు లేకుండా ఆరోపించి అవమానించి జైల్లో వేస్తే జగన్ గారు అనుకున్నారు బయటకు వచ్చేటప్పటికి వాళ్ళ నాయకుడు అవినీతి పరుడని వాళ్ళు అనుకుంటారేమో అని అనుకున్నారు. అంటే రాజమండ్రి నుంచి బహుశా విజయవాడకి ఎంతసేపు పడుతుందో జగన్ గారికి తెలుసులేండి. 4 గంటల ప్రయాణాన్ని 14 గంటలు బాబు గారు దారి పొడుగున 75 ఏళ్ల మహిళ కూడా ఒక్కసారి బాబు గారిని చూడాలయ్యా, 52 రోజులు లోపలున్నాడు అంటూ వెంపర్లాడి అర్ధరాత్రులు బయటకు వచ్చిన తరుణం మనం చూసాం. నింద పడిందా? చంద్రుడికి మచ్చ ఉంటుందా? ఆ చంద్రన్నకి మచ్చ ఎప్పటికీ ఎవ్వరూ పెట్టలేరు. అటువంటి చంద్రబాబు గారు. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి, అది మీ అందరికీ తెలుసు. కానీ ఆ పదవి ఇచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాతో 40 నిమిషాలు మాట్లాడారు. మాట్లాడినప్పుడు, అమ్మా నువ్వు రాష్ట్ర అధికార ప్రతినిధికి పదవి నీకు ఇద్దామనుకుంటున్నాము అన్నారు. అప్పుడు వెంటనే నేను అన్నాను, అప్పటికి జనసేన TDP కలవలేదు. నేను అన్నాను, సార్ ఒకవేళ జనసేనలో పదవి తీసుకుంటే TDP ని విమర్శించాలేమో, బాబు గారిని తిట్టాలేమో, ఆ పదవి నాకు వద్దు సార్ అన్న.
ఒక్క మాటకి పవన్ కళ్యాణ్ గారు లేచి నుంచొని బాబు గారిని తిట్టాల్సి వస్తే పదవి వద్దున్నావు అంటే చంద్రబాబుని బాబు గారు అనేంత ప్రేమ నీ మనసులో ఉంది తల్లి, నువ్వు ఎప్పటికీ విమర్శించాల్సిన పని లేదు అని ప్రభుత్వాలు పార్టీలు కలవక ముందే పవన్ కళ్యాణ్ గారు నాతో చెప్పిన మాట. ఈ రోజుకి ఎప్పటికీ ఓటు చీలనివ్వను అని మా అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి బలమైన కారణం అమరావతి ఆడబిడ్డలండి. నిజంగా మా లాయర్ గారితో పాటు నేను కలిసి ప్రయాణం చేస్తూ కారులో వెళ్తున్నప్పుడు అదేంటో ఒక చెట్టు రాగానే గాలి సోకినట్టుగా అమరావతి శిబిరం రాగానే మా లాయర్ గారు ఏం చెప్తున్నారో నాకు వినపడేది కాదు. వెంటనే ఆ శిబిరం వైపు చూసేదాన్ని, తుళ్ళూరు శిబిరం వైపు. ఎప్పటికిసారి ఉద్యమం విరమించేది అని. కోర్టులో వాదిస్తున్నాం కదమ్మా అన్నారు. కోర్టు తీసి వాదించాలి సార్, శిబిరాల్లో కూర్చోవాలి సార్, జనాల్ని మేల్కొల్పాలి. 33,000 ఎకరాలు నీ దమ్ము ఏ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి కలెక్ట్ చేయగలుగుతాడో అడగండి. చేతనైతే వైజాగ్లో 300 ఎకరాలు కలెక్ట్ చేయమనండి. ఒక వ్యక్తిని నమ్మి ఒక మహాశక్తిగా భావించి భూములు ఇచ్చిన రైతులని అన్యాయం చేసిన వ్యక్తికి సమాధానం చెప్పాలంటే ఓటు వేయాలి. ఓటు వేసేటప్పుడు పగల రాత్ర ఇబ్బంద ఇంకొకట అనేది చూడకూడదు. రానున్న ప్రజాస్వామ్యంలో రాక్షస దాడులే జరుగుతాయి, అది మీరు సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వంలో ఆ వ్యక్తి ముఖ్యమంత్రి పదవి కోల్పోతే జీవితాంతం చెరసాల్లో ఉంటాడు, ఉండడానికి ఎప్పటికీ ఇష్టపడ్డు. సో నరమేధం జరగబోతుంది. ఎన్ని ప్రాణాలైనా పోని బాబు గారు ప్రమాణ స్వీకారం చూడాలనుకున్న వాళ్ళు ఎంతమంది చేతులెత్తండి. ఈరోజు మహిళలు అన్నిట్లో ముందుంటామండి. నిజంగా నాకే ఎన్నో బెదిరింపులు వచ్చుంటాయి, మీ అందరికీ తెలుసు నేను ఎంత గర్జిస్తానో. కానీ పోతే పోని ప్రాణం, ఒక వ్యక్తి బతికితే అమరావతి సార్థకత అవుతుంది, ఒక వ్యక్తి బతికితే పోలవరం పూర్తవుతుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని ప్రాణాలకు తెగించి మీ ముందు నుంచున్న ఆడబిడ్డ ఎన్నోసార్లు ఎన్నోసార్లు నేను వెళ్ళే వెహికల్ ఆపేశారా, రాళ్ళేసి కొట్టారా, ఇబ్బంది పెట్టారా, ఏ రోజు పెదవి దాటి చెప్పనండి. చెప్తే వద్దు వద్దు నువ్వు మాట్లాడద్దు, ప్రాణం పోతే వెనక్కి వస్తుందా అని. ఈరోజు గల్లా మాధవి గారికి సీట్ వచ్చిందంటే చంద్రయ్య ప్రాణత్యాగానికి గుర్తుగా ఇచ్చినటువంటి సీట్ అది. ఒక బీసీ వ్యక్తి చనిపోతూ నీ పేరు తప్ప ఇంకేది పలకను చంద్రన్న అంటే చంద్రయ్యకి గుర్తుగా బీసీల కోసం ఇచ్చిన సీటు.
ఒక మహిళలని ఇది పలానా వాళ్ళ సీటు, ఇది పలానా వాళ్ళ సీటు అంటే కాదయ్యా, ఈ ఒక్కసారికి చంద్రయ్య రుణం తీర్చుకోనివ్వండి, పాడె మూసాక ప్రమాణం చేసుకున్నాను బీసీలకి ప్రాధాన్యత కల్పించాలి అని. కేవలం ఆ ఒక్క దానికోసమే ఏ రోజు రాజకీయం తెలియని ఒక ఆడబిడ్డని బయటకు తీసుకొచ్చి చెయ్యమ్మా రాజకీయం, నీ బీసీలు అమర్నాథ్ గౌడ్ని 10 ఏళ్ళు 10వ క్లాసు 9వ క్లాసు చదువుతున్న అమర్నాథ్ గౌడ్ని తగలబెట్టి తనంట సూసైడ్ చేసుకున్నాడంట. నేను ఎంఎస్సి సైకాలజీ చదివానండి. ఒక వ్యక్తి సూసైడ్ చేసుకునే వ్యక్తి పాయిజన్ తీసుకుంటాడేమో, హ్యాంగ్ చేసుకుంటాడేమో, పసిబిడ్డ ఎప్పుడూ కాల్చుకోడండి. అక్కకి జరిగిన అవమానానికి ఒక బిడ్డ తగలబడిపోతే ఆ బిడ్డని సూసైడ్ కేసు అని చెప్పి కొట్టి పక్కన పడేసిన ఇలాంటి నీచులని బయటికి రావాలి, లాగాలి అంటే బీసీ మహిళ బయటికి రావాల్సింది. ఒక తల్లికే చెప్పుకుంటారు బిడ్డలు తన కష్టాన్ని. ఈరోజు బీసీ మహిళ వచ్చింది కాబట్టి అక్కడక్కడ బాధపడుతున్నటువంటి బీసీలు ఎంతో మంది స్వర్ణకారులు ఉంటారండి. మన వెంటి మీద వేసుకునే ప్రతి బంగారానికి వాళ్లే కారణం. 50 ఏళ్లకి వాళ్ళకి పొగతో కూడినటువంటి దగ్గు విపరీతంగా వచ్చేస్తుంది, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయట కూర్చున్న చోట కదలలేక. 50 ఏళ్ళకి పెన్షన్ ఇవ్వండి మాకు అని అడిగితే మా గురించి మాట్లాడే నాయకుడు నాయకురాళ్ళు మాకు ఉండాలమ్మా అని అడిగారు. అటువంటి వాళ్ళ కోసం ఈరోజు బీసీలకి ప్రాధాన్యత కల్పించారు బాబు గారు. ఈరోజు ఈ సీటు ఈవిడికే అన్నప్పుడు కాదు కూడదు అంటూ గుండెల్లో పెట్టుకున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు గెలుపు మీదే. పశ్చిమ గడ్డ ఎప్పుడు ఎప్పుడు తెలుగుదేశం అడ్డ. వీటన్నిటికంటే మించి కోవెలమూడి నాని అన్న ఎవరొచ్చినా ఒకేలాగా స్వాగతించేంత గొప్ప సహృదయుడు. అటువంటి వ్యక్తిని ఈరోజు కావలిగా పెట్టారు గుంటూరు పశ్చిమానికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఒక వ్యక్తి నడిచొస్తుంటే అవతల వ్యక్తి ఎవరా అని తెలుసుకోవాలని ఉంటుంది. అంటే వైసీపీ ఎంపీ మరేమో నాకింతవరకు ఎప్పుడూ కనపడలా, నా వల్ల కాదు సార్, ఆయన్ని తట్టుకోలేను, ఆయన్ని తట్టుకోలేను, ముందున్నోడే బెటర్ సార్, అనవసరంగా గలాటా చేశారు అనే పరిస్థితికి ఈరోజు వైసీపీ వాళ్ళు తలదించుకునే పరిస్థితి అండి. నేను ఎప్పుడు అడుగుతా వైసీపీ ఎంపీ ఎవరు అని, పేరు అనౌన్స్ చేశారు కదండి అని. అవునా, ఎక్కడా కనపడరేంటి, ఫ్లెక్సీల్లో కానీ వాయిస్లో కానీ ఎక్కడా వినపడదేంటి అంటే నాకు వద్దని ఆయన చెప్తూనే ఉన్నారండి. పాపం తప్పక ప్రకటించాల్సి వచ్చింది, మార్పులు చేర్పులు నామినేషన్ ముందు చాలా జరుగుతాయి అని. అభ్యర్థిని బట్టి తట్టుకోలేక పక్కకు వెళ్ళిపోయే వాళ్ళు లెక్కల్లో క్యూ పద్ధతి పాటిస్తున్నారండి. ఇకపోతే మొక్క వినపడుతుందా బాగా? సైబరాబాద్లో మొక్క, మన బాబుగారు వేసిన మొక్క పక్క పార్టీలో మహావృక్షం అయ్యింది. మళ్ళీ TDP కి ఎదురుగా నిలబడే ధైర్యం చేయబోతుంది. వీటన్నిటికంటే మించి వీటన్నిటికంటే మించి ఆమెని గద్దె దించాలంటే మన ఓటు, విలువైన ఓటు వేయాల్సిందే. ఓటు వేసేటప్పుడు మీరు అభ్యర్థుల ఎంపిక, ఇక్కడ చెరగని ముద్ర సైకిల్ ఎలాగో ఉంది కాబట్టి మార్పులు చేర్పులు ఏమీ లేవు. ఎంపీకి అదే, ఎమ్మెల్యేకి అదే, మర్చిపోవాల్సిన పని లేదు. ఇంకొక ముద్ర ఇంకొక ముద్ర చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఓటు వేసేటప్పుడు మీ పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళని కూడా మీరే స్వయంగా తీసుకుని వెళ్ళి ఓటు వేయించండి. ఓటు వేసే రోజు మంచినీళ్ళు, మజ్జిగ ప్యాకెట్లు ఇవన్నీ దగ్గర పెట్టుకొని సహృదయంతో చూడండి అయ్యా, ఒక వ్యక్తి వచ్చి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశాడు, అమరావతి బాగుపడాలి, పంటలు బాగుపడాలంటే పోలవరం పూర్తవ్వాలి, బిడ్డలకి ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారయ్యా, ఒక్కసారి దృష్టి పెట్టుకోండి. అన్యాయంగా ఒక వ్యక్తిని 52 రోజులు జైల్లో వేయించారు. ఒక ఆడబిడ్డ, ఒక ముఖ్యమంత్రి గారి కూతురు, ముఖ్యమంత్రి భార్యని ఈ రోజు అవమానపరిచారు. ఇవన్నీ దృష్టి పెట్టుకోండి అని మీ రెండు చేతులతో వాళ్ళ చేతులు పట్టుకోండి తల్లి. ఇది నేను మనస్ఫూర్తిగా చేస్తున్న విన్నపం. ఎందుకంటే ప్రాణాలకు తెగించి మీరు ఏం యుద్ధం చేయక్కర్లా. మీ ఓటు వేస్తూ ఓటు వేసే వాళ్ళ చేతులు పట్టుకొని మీరు మీ విలువని రెండింతలు కాదు పదింతలు తగ్గించుకోండి. మా నాయకుడు చూశారు కదా, 24 సీట్లకి పరిమితం అయ్యి 3 సీట్లు త్యాగం చేసి 21 సీట్లలో తన స్థాయిని తెలుగుదేశం వాళ్ళ గుండెల్లో నిలుపుకున్నాడు. ఈరోజు మీరు మీ స్థాయిని పదింతలు తగ్గి వాళ్ళ రెండు చేతులు పట్టుకొని మీరే స్వయంగా వాళ్ళని బూతుల్లోకి తీసుకెళ్లి ఓటు వేయించాలి. ఇకపోతే బూతులో కూర్చునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరో ఒకరు ఏదో సున్నాకి పడిపోతారండి. అందరూ పడిపోయే వాళ్ళైతే మా పవన్ కళ్యాణ్ గారు కూడా పడిపోయి ఉండాలిగా, మేము కూడా పడిపోయి ఉండాలి కదా. అందరూ పడరండి. ఒకళ్ళు రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం, మరొకరు ఆయన సిద్ధాంతాలు ఆదేశాల కోసం పనిచేసే వాళ్ళమండి. సో బూత్లో కూర్చునే వాళ్ళు కూడా ప్రతిసారి మీరు బాబు గారు పడ్డ కష్టాన్ని, భువనేశ్వరం ఎదుర్కొన్న అవమానాన్ని, అమరావతి ఆడబిడ్డలు ఎదుర్కొన్నటువంటి కన్నీటి పర్యంతమైన బాధని మరొక్కసారి గుర్తు చేయండి. ఎందుకంటే
బూత్లో కూర్చున్న వాళ్ళే ప్రాధాన్యత కల్పిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా లొంగిపోతే, అమ్ముడుపోతే ఇక రాష్ట్రం మళ్ళీ మరొక్కసారి మనం చూడలేమండి. సో ప్రతి ఒక్కరూ మీరు చేయాల్సిన పని బూత్లో కూర్చునే వాళ్ళకి కానీ, ఇక మీరే సైన్యంగా తిరగబడండి. ఈ నామినేషన్ వేసిన మరుసటి రోజు నుంచి ఎలక్షన్ జరిగే చివరి వరకు మీ పసుపు సైన్యం అంటే ఎలా ఉంటుందో పశ్చిమంలో ఆడబిడ్డలు అడుగడుగునా కనపడాలి, ప్రతి బూత్లో కనపడాలి. ఎవరు పిలవాల్సిన పని లేదు, ఇది దేవుడు కళ్యాణం. మళ్ళొక్కసారి వారిద్దరూ సతీ సమేతంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారా లేదా? సమర్పించాల్సిందే.
తిరుపతి నుంచి స్వామివారిని వేడుకొని వస్తున్న భువనేశ్వరమ్మని అవమానించిన రోజాని గాల్లో ఎగరేసే ఎగరేసే డిపాజిట్లు కూడా లేని పరిస్థితి వస్తుందండి. ఇక్కడ చిలకలూరుపేట చిలక ఏం చేసింది అంటే అక్కడ ఉప్పాడ, గద్వాల, పోచంపల్లి, బెనారస్ అన్ని చీరల్లో ఫ్లెక్సీలే ఫ్లెక్సీలు. మరి మా గుంటూరు వచ్చి ఏం చేసిందంటే, అబ్బబ్బబ్బా మీ ఊర్లో ఏం చేసిందో మా ఊర్లో కూడా అదే చేసిందయ్యా. పండక్కి ముందే తెచ్చారు బ్యానర్ని, క్రిస్మస్ పండక్కి పెద్ద ఫ్లెక్సీ, అదిరిపోయే చీరలు, బెనారస్లు, లేకపోతే అవన్నీ ఫోటోలు తీసుకొని ఆడబిడ్డలు ఈ నెట్వర్క్ బాగుంది, ఈ చీరలు బౌండరింగ్ బాగుంది అంటూ దారి పొడుగున అవేనండి. ఏం చేసావమ్మా చిలక అంటే అక్కడి నుంచి ఎగిరి ఇక్కడికి రాలే. ఆ ఓట్లు ఈ ఓట్లు చేర్చడానికి ఇవన్నీ పసుపుతో కూడుకున్న ఓట్లు. కోసినా కూడా మా నుంచి పసుపు రక్తమే వస్తుందన్న పసుపు సైన్యం. ఈ సైన్యానికి చిలక చిలక పలుకులు ఇంకా చల్లగా ఏం చెయ్యాలో అర్థం కాక ఎంపీ గాల్లో ఎగిరి వెళ్ళిపోయి ఎమ్మెల్యేని ఎంపీగా మారుతామా, ఇక్కడ నుంచునే ధైర్యం మేము చేయలేము సార్, గట్టిగా గాలి వీచినప్పుడు కూడా వీళ్ళు నిలబడ్డారు, ఇక మనం తట్టుకోలేము. గుంటూరు పశ్చిమం అంటే సునామీ, సునామీ తట్టుకోగలరా? ఇక్కడ సైన్యం, అమరావతి ఆడబిడ్డలు, ఇక్కడ గుంటూరు పశ్చిమంలో మరొక్కసారి ఆడబిడ్డలు తిరగబడబోతున్నారు. బూతుల్లో బయట నుంచునేవాడు ఎవరు అంటే మొత్తం మేమే సార్ అని అనిపించేలా ఉండాలి. ప్రతి బూతు చెక్ చేస్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది రెండు చేతులు బిగించి బూతులు బయట నుంచుంటారో చేతులు ఎత్తండి. ఓ నాయనో, ఎందుకంటే అమ్మా ఈసారి భయంకరమైన దాడులు చేయబోతున్నారు అని విశ్వసనీయ వర్గాల సమాచారం. అన్నిటికీ నిలబడాల్సింది మీరే, బాబు గారిని నిలబెట్టాల్సింది మీరే. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే ప్రమాణ స్వీకారం కోసం పసుపు సైన్యం పసుపు చీరలు కట్టి బూతుల బయట నుంచుంటే వారు వన్ సైడే కదా. ఖచ్చితంగా బూతుల బయట మీరే నిలబడాలి. ప్రతి బూతు చెక్ చేస్తాను. మీ మీదైతే ఏ కేసులు లేవు, మగవాళ్ళ మీద అయితే కొత్తగా కేసులు వేసేస్తారు, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. పోయే పోయే మగవాడు నువ్వు ఆమెను కదిలించావు, గిల్లావు గిచ్చావని కేసేస్తారు. అదే మనమే నుంచుంటే, సార్ ఏంటి సార్ ఎస్ఐ గారు ఏంటి అలాగే చూస్తున్నారు, తప్పు కదా అలా చూడొచ్చా అని మరొక్కసారి అంటారా లేదా? ఆయన మీ వైపే చూస్తాడు, ఏంటి వీళ్ళు పసుపు చీరలు కట్టి అడ్డంగా ఉంచున్నారు అని. ఏంటి సార్ అలాగే చూస్తున్నారు, సార్ ఏంటి సార్ తప్పు కదా అనండి. అమ్మ మాకెందుకమ్మ తల్లి, మీరేంటి తల్లి మా మీద పడుతున్నారు, మేము వెళ్ళిపోతామంటూ పక్కకు వెళ్ళిపోతారు. ఈసారి భయం అంటే ఎలాంటిదో పోలీసు వారికి చూపించాల్సిందే. పసుపు సైన్యం దిగుతున్నారు గుంటూరులో, వారు వన్ సైడ్ అవుతుంది. వెళ్ళే ప్రతి ఒక్కరి చేయి పట్టుకోండి, ఏ మాత్రం తప్పులేదు. అవతల ఊరికే గెలవాల, దారి పొడిగిన నడినెత్తి మీద చేతులేసి మూతులు పెట్టి ఎన్నెన్ని చేశాడో చూసాం కదా. దరిద్రానికి ఆ టైంలో కరోనా వచ్చుంటే రానిచ్చుండేవాడు కాదు. కరోనా కంటే ముందుగా వచ్చాడు, ఈయనకంటే కరోనానే బెటర్, కొంతమందినే తీసుకెళ్ళింది, ఈయన వచ్చి మొత్తాన్ని సర్దేశాడు. సో ఖచ్చితంగా ఈసారి పసుపు సైన్యం బూతుల ముందు నుంచోవాలి. ఎవరెవరు బూతుల ముందు నుంచుంటారో ఒకసారి ఇలాంటి వేదిక పెడితే మనం ఎలా ట్రైనింగ్ అవ్వాలో నేను మీకు ముందుగానే చెప్తానమ్మా. దయచేసి ఈసారి మహిళల ప్రాధాన్యత ఉండాలి. ఎన్టీ రామారావు గారి రుణం తీర్చుకోవడానికి, ఆ తల్లి మీద పడ్డ నిందని అవమానాన్ని జరపడానికి పసుపు సైన్యం, పసుపు ఆడబిడ్డలే ముందుకు రావాలి. మహిళలకి ఆస్తి హక్కులు ఇచ్చారు, మహిళా యూనివర్సిటీ కట్టారు, చట్టసభల్లో మహిళలు ఉండాలి అంటూ లేచింది నిద్ర లేచింది మహిళ లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటూ పురుషుల్ని పక్కన పెట్టి రండమ్మా అంటూ ఈరోజు ఆప్యాయంగా ఆదుకున్న అన్నకి రుణం తీర్చుకునే చెల్లెమ్మలు మీరందరూ ఖచ్చితంగా ఈ సైన్యంలో మీరు ముందుగా నిలబడాలి. మీకే అవసరమైన ఆపద్ధర్మంగా నేను నిలబడతాను. బీసీ మహిళ, బీసీల కష్టాలు తెలుసుకోవడానికి కోసం ఈసారి ఆ బిడ్డకి ప్రాధాన్యత కల్పిస్తూ బాబు గారు తీసుకురావడం జరిగింది. ఆ మేడం మాధవి గారిని, గల్లా మాధవి గారిని ఆశీర్వదించి మీరందరూ ఎవరొచ్చినా గట్టిగా గుండెల్ని అద్దుకుంటారు అంటే బాబు గారి మాటని గౌరవించినట్టు, అది అందరికీ తెలుసమ్మా. సో మరొకసారి భారీ మెజారిటీతో గల్లా మాధవి గారిని గెలిపించి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు అంటే ఇక వారు వన్ సైడే. అవతల అభ్యర్థి ఎవరో తెలుసుకోవాలన్న తపన ఎక్కువైపోతుంది నాకు. నామినేషన్ వేసేటప్పుడు తెలుస్తుందేమో చూద్దాం, అప్పటికన్నా బయటకు వస్తాడా, అసలు నామినేషన్ వెయ్యడా చూద్దాం. ఆయన కూడా భారీ మెజారిటీతో గెలిపించి ఎప్పుడు గుంటూరు పశ్చిమం తెలుగుదేశం గడ్డ మా అడ్డ అని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. విలువైన ఓటులు వేసేటప్పుడు ఇవన్నీ గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా బాబు గారి పడ్డ కష్టం, ఆ తల్లి పడ్డ అవమానం, అమరావతి పూర్తి కాకపోవడం, భూములు ఇచ్చిన రైతుల పడ్డ కన్నీళ్లు, కష్టాలు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే వేసే ఓటు 75 ఏళ్ల మహిళకైనా వణుకు లేకుండా గుద్దగల సమర్థత వచ్చేస్తుందమ్మా. ధన్యవాదాలు.